Flat 50% OFF on Wastage లో వస్తున్న హారాలు ఏంటో చూపించండి మాకు అని చెప్పి చాలా మంది మన వ్యూయర్స్ అయితే అడిగారు కదండి. సో ఈ రీల్లో అయితే ఆ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. మీకు స్క్రీన్ పైన అయితే CMR jewellers Somajiguda branch contact numbers ఇస్తున్నాను. అలానే ఐటెం యొక్క నెట్ వెయిట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా 916 హాల్ మార్క్ అండి, 22 క్యారెట్స్ గోల్డ్ జ్యువెలరీ ఐటమ్సే. ఎందుకంటే మళ్ళీ చాలా మంది కమెంట్స్లో అయితే అడుగుతున్నారు గోల్డేనా కాదా అని చెప్పేసి, అందుకే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. వీటిలో మీకు ఏ ఐటెం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో అయితే ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఈవెన్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. బట్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే మాత్రం డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి మీరు చెక్ చేసుకుంటే ఐటెం లుక్ అనేది కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. పాలిష్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది, పెట్టుకుంటే లుక్ వైజ్ మీకు సూట్ అయిందా లేదా అనేది కూడా క్లియర్ ఐడియా అయితే వస్తుంది. అండ్ ఈ మోడల్ వచ్చేసరికి ఇంకా హెవీ ప్యాటర్న్ అండి. బ్రైడ్స్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. బొట్టుమాల స్టైల్లో అయితే డిజైన్ చేశారండి. వీటి గురించి ఫుల్ లెంత్ వీడియో కూడా ఛానల్ అయితే రిలీజ్ చేశాను, షార్ట్ అటాచ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి.